Jagtial పట్టణంలోని పంతొమ్మిది, ఇరవై ఆరు, ఇరవై ఏడు వార్డుల్లో యాభై లక్షల రూపాయలతో సీసీ రోడ్ డ్రైనేజ్ పనులకు భూమి పూజ చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో నూట నలభై ఒక్క మున్సిపల్లో జగిత్యాలకు అత్యధిక నిధులు వచ్చినట్లు ఆయన గుర్తు చేశారు. జగిత్యాలకు ఇప్పటి వరకు నూట నలభై కోట్ల నిధులు మంజూరయ్యాయని, స్టాంపు డ్యూటీ పది కోట్లు, మొత్తంగా నూట యాభై కోట్లు జగిత్యాలకు మంజూరు చేయడం జరిగిందని అన్నారు. గతంలో ముప్పై నాలుగు కోట్లు, నేడు ఇరవై కోట్లు, మొత్తంగా యాభై నాలుగు కోట్లతో డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. డబుల్ బెడ్రూమ్ జగిత్యాల పట్టణ అభివృద్ధికి అరవై కోట్లు సిద్ధంగా ఉన్నాయని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో అన్ని వర్గాల సంక్షేమ అభివృద్ధి కోసం ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. మసీద్ అభివృద్ధి పనులకు నిధులు మంజూరు చేయడం జరిగిందని కూడా, పూర్తయిన పనులకు చెక్కు కూడా రెండు రోజుల్లో అందజేస్తామని అన్నారు. చింతకుంట శ్మశాన వాటికలో రహదారి కూడా నిధులు మంజూరు చేస్తామని అన్నారు. కుల మత భేదం లేకుండా అన్ని వర్గాల సంక్షేమం కోసం తెలంగాణ ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆయన పేర్కొన్నారు. బీసీ రిజర్వేషన్ అమలుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్లు మెట్టబట్టి గిరినాభూషణం, అడవాల జ్యోతి లక్ష్మణ్, మాజీ vice chairman Goli Srinivas, D E Varun, A E Anil, Sharan, Abdul Khader, Mujahid, Balashankar, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈ Jagtial నియోజకవర్గం ఎప్పుడైనా ప్రభుత్వం ఒకటి ఉంటే ఎమ్మెల్యే ఒకటి ఉండు, ఈ రకంగా అభివృద్ధిలో చాలా వెనుకబాటు పడ్డది ఇప్పటి వరకు. మరి గతంలో సంజయ్ కుమార్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇక్కడ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అభివృద్ధి జరిగింది. మళ్ళీ మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఇక్కడ సంజయ్ కుమార్ గెలిచి గారు గెలిచిన తర్వాత మళ్ళీ అభివృద్ధి ఎక్కడ కుంటుపడుతుందో అని ఒక Jagtial ప్రజల్లో ఒక ఆందోళన ఉండే. కానీ శాసనసభ్యులు గారు Jagtial ప్రాంత అభివృద్ధి ధ్యేయం పెట్టుకొని రేవంత్ రెడ్డి గారికి మద్దతు ప్రకటిస్తూ ముందుకెళ్ళి ఈరోజు Jagtial పట్టణానికి వచ్చిన నిధులు తెలంగాణ రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీకి రానని నిధులు తీసుకొచ్చిన ఘనత సంజయ్ కుమార్ కూడా దక్కిందని చెప్పక తప్పదు. ఏది ఏమైనా నిరంతరం నిరంతరం పలు వార్డులలో కొబ్బరికాయలు కొడుతూ శంకుస్థాపన చేస్తూ మళ్ళీ తర్వాత ఈ వర్క్ జరిగిందా లేదా అని కూడా పరిశీలన చేసే ఎమ్మెల్యే నేను ఒక వీరిని చూసిన. కాబట్టి చెప్పిన మాట తప్పకుండా ఎన్నికలప్పుడు ఏవైతే చెప్పారో అవన్నీ అమలు చేస్తూ ముందుకెళ్తున్న సందర్భంగా మనమందరం కూడా ఆయనకు మద్దతు ఉండాలి. మరి ఇంకా మూడున్నర సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఉంటారు కాబట్టి మనం రేపు స్థానిక సంస్థలు కూడా మనం లోకల్ బాడీ కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటేనే మనకు నిధులు వస్తాయి, ప్రాంత అభివృద్ధి జరుగుతాయి. కాబట్టి మనందరం తప్పకుండా రేవంత్ రెడ్డికి మద్దతుగా మనం ఉండాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
ఈరోజు అందరూ కోరుకున్నట్టే Jagtial పట్టణం డెవలప్ అవ్వడం జరుగుతుంది. మరి ఇక్కడికి విచ్చేసిన సంజయ్ అన్న గారికి, అట్లాగే గిరినాభూషణ్ గారికి, వైస్ చైర్మన్ గారికి, ఇంకా ఇక్కడ విచ్చేసిన కౌన్సిలర్స్కి, కార్యకర్త కార్యకర్తలకి, కాంగ్రెస్ నాయకులకి, అలాగే మా ముసల్మాన్ సోదరులందరికీ, సోదరిమణులకి, పిల్లలకి అందరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమం అనేది ఒక్కరోజుది కాదు, నిరంతరం. మీ అందరికీ తెలుసు మీరంటే సంజయ్ అన్నకి ఎంత ప్రేమ అనేది. ఒక ముసల్మాన్ వ్యవస్థ ఏదైతుందో సంజయ్ అన్నకి చాలా ఇష్టం కాబట్టి మరి డెవలప్మెంట్ అనేది నిరంతరం ప్రక్రియ లాగా ఎప్పుడు ప్రతి ఒక్క వార్డు ప్రతిరోజు ఏదో ఒకటి పెడుతూనే ఉంటారు కాబట్టి మరి అభివృద్ధి అనేది ఈ రోజు చేసి మళ్ళీ ఒక సంవత్సరం వరకు, రెండు సంవత్సరాల వరకు అక్కడికి వెళ్లకుండా కాకుండా ప్రతిరోజు ఏదో ఒక పని చేస్తూ ప్రజల్లో ఉండి ప్రజా ఆదరణ ఈ రోజు మేము న్యూస్లో కూడా చూసాము, అన్నకి చాలా వరకు ఆదరణ ఉంది. ఎక్కడ చూసినా తెలంగాణలో అంటే తెలంగాణ సర్వే ప్రకారం చూసుకుంటే ఎమ్మెల్యే గారికి చాలా కూడా మంచిగా ఉంది కాబట్టి సర్వే ప్రకారం మరి ఇలాగే నిరంతరం అన్న అభివృద్ధి పనులు చేస్తూ ముందుకెళ్ళాలి, ప్రజల ఆదరణ పొందాలి. ఇలాగే ప్రతి ఒక్కరి అభిప్రాయం తీసుకుంటూ వాళ్ళకు డెవలప్మెంట్ కార్యక్రమాలకి ముందుకు వెళ్తూ ఇలాగే మన ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళాలి. ప్రభుత్వంలో ప్రవేశపెడుతున్న పథకాలన్నీ ప్రతి ఒక్కరికి కూడా అందజేస్తూ ఇలాగే ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడే వన మహోత్సవం కూడా చేసుకోవడం రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఒక విన్నపం ఏంటంటే చెట్లను మనం కాపాడుతూ ఉండాలి, అవే మనకి నీడనిస్తాయి, పళ్ళిస్తాయి అని చెప్పేసి, గాలినిస్తాయి అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఆలోచించుకొని మరి చెట్లను ప్రతి ఒక్కరు కాపాడితేనే రేపు పొద్దున మన భవిష్యత్తు బాగుంటది. ఎందుకనంటే మనం ఈ రోజు నీళ్లు కొనుక్కొని తాగుతున్నాం, రేపు పొద్దున ముందుకెళ్ళి ఆక్సిజన్ కానీ గాలి కానీ కొనుక్కొని కొనుక్కునే పరిస్థితిలో మనం వెళ్ళకూడదని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ మరి చాలా ఆలస్యమైంది, దయచేసి ఎవరు కూడా ఏమనుకోవద్దు. అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నూట నలభై ఒక్క మున్సిపాలిటీలు ఉంటే एक सौ इकतालीस మున్సిపాలిటీ आए तो ज्यादा पैसे किधर आए बोले तो Jagtial Municipality को रेवंत रेड्डी साहब दिए। స్వయాన మున్సిపల్ శాఖ మంత్రి అయిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే ఈ ప్రభుత్వానికి అనుగుణంగా ఉన్నాడో నూట నలభై కోట్లు రిలీజ్ చేసిండ్రు. ఆ తర్వాత మన మున్సిపాలిటీకి స్టాంప్ డ్యూటీ కావచ్చు, ఎల్ఆర్ఎస్ కావచ్చు, అవొక పది కోట్లు, దాదాపు నూట యాభై కోట్లు వచ్చినాయి. రాష్ట్రంలోనే హైయెస్ట్. మరి ఇవాళ దాదాపు ముప్పై రెండు కోట్లతోటి నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ, అది ఇప్పుడు నూకపల్లి కాదు, Jagtial కలిపేసాం. పదిహేడు పద్దెనిమిది ఏళ్ళు ఎవరు పట్టించుకోవాలి, ఇప్పుడు అందరికీ యాదకొస్తుంది. కానీ అప్పుడు కలిపేసాం, దాన్ని మర్జీ చేసాం. ఇరవై కోట్ల రూపాయలు ఇప్పుడు చేస్తూ అంతకుముందు ముప్పై నాలుగు కోట్లతో పనులు చేసాం. వీళ్ళందరూ కూడా చూస్తూ ఉన్నారు మీరు, ప్రతి చోట కూడా పనులు జరుగుతున్నాయి. ప్రతిరోజు మీరు టీవీలలో వస్తున్నారు. మీరు ఇవాళ Jagtial టౌన్ మొత్తం చూస్తే ఈ నెలల ప్రతి వాడల ఎక్కడో దగ్గర పని అయిందో అవుతుందో ఇప్పుడు జరుగుతున్నది ఉంటుంది. ఇక్కడ కాదు, టిఆర్ నగర్ దానికి అంతే. మేరా దిల్ భీ ఐసే ही धड़कता है, क्यों बोले तो गांधी नगर से टीआर नगर तक, विद्यानगर से अपन हाउसिंग बोर्ड कॉलोनी होने दो, गोविंदपल्ले होने दो, शंकुलापल्ले होने दो, हर एक मोहल्ले पे मेरे को मेजॉरिटी आया. वो दलित होने दो, मुसलमान होने दो, टावर करे जो भी अपने बिजनेस कम्युनिटी के पद्मशाली, विश्व ब्राह्मण, बानिए, सब कहाँ भी होने दो, वार्ड से वहाँ हर जगह मुझे चार वोट ज्यादा ही दिलाए. मेरे से मुकाबले करे से శత్రువులు కాదు ప్రత్యర్థులు बोलते, जो इलेक्शन हो गया मिलते रहते. అట్లా చేసుకుంటూ వచ్చినాం. ఇక్కడ కూడా ఇస్లాంపురంలో మన మస్జిద్కు ఆల్రెడీ కమ్యూనిటీ హాల్కి ఇరవై లక్షలు ఇస్తూ మొన్న చేసుకున్న పనులకు మూడు లక్షల ఇరవై వేలు వచ్చినాయి. రేపు ఎల్లుండో చెక్ ఇస్తానని కూడా చెప్తా ఉన్నా. वैसे अहले मस्जिद जो है हमारे रहीम साहब अभी मिले, शाल खुशी भी करे, उसको शुक्रिया अदा करता हूँ। वहाँ भी काम हो तो वहाँ भी साढ़े तीन लाख रुपया है। ऐसा हर एक मजहब को हम साथ ले जा रहे हैं। वही चिंताकोटा मुस्लिम कम्युनिटी హాల్ है और भी दस लाख आया। మళ్ళీ కూడా దళితవాడలో గాంధీనగర్లో పది లక్షలతోటి అభివృద్ధి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. మరి ఇంతకు ముందే ఆ పక్క వాడ పోతే పెద్ద మనిషి కలిసింది, అమ్మ దవాఖానా చూసినామంటే ఎప్పుడన్నా ఒకసారి పోతున్నాను, దవాఖానకి ఎక్కువ పోవాలని కోరుకోవద్దు. अपने मोहल्ले में गरीब लोग हैं, वो लोगों को दवाखाने के लिए एक बस्ती दवाखाना लाए, स्कूल का तरक्की करे, आप सब लोग भी मदद करें। जो बोले तो अच्छा तहजीब है या अमन है। హిందూ శ్మశాన వాటిక కూడా మనం మంచిగా చేసుకున్నాం. అయితే దాంట్లో రోడ్ ఒకటి మంచిగా లేదని చెప్పి చాలా మంది కంప్లైంట్ చేస్తున్నారు. మరి కాంట్రాక్టర్ టెండర్ అయింది అంటున్నారు, అది ముందటికి పోతలేదు, కానీ పని జరుగుతలేదు. रजीब भाई, जैसा ये वार्डों में आप रोडों के बारे में आप ख्याल करें, वो वहाँ भी रोड के बारे में आप ख्याल करें। आपको मालूम है आप सब मजहब के साथ रहते हैं, दोनों मिलके और చింతకుంట శ్మశాన వాటిక కూడా మాది కూడా మద్దతు ఉంటుంది.